Medak candidate, Chevella candidate, Malkajgiri Congress candidate, Karimnagar ఇప్పుడు రానున్నది కాంగ్రెస్ క్యాండిడేటు, ఇవన్నీ డమ్మీలని వింటున్నాం. మరి కాంగ్రెస్ క్యాండిడేట్లు అన్నీ వెంకట్రామరెడ్డి దగ్గర ప్యాకేజు, రంజిత్ రెడ్డి దగ్గర ప్యాకేజు, కరీంనగర్లో అంటే మరి వినోద్రావు దగ్గర ప్యాకేజ్ ఏమో. భారతీయ జనతా పార్టీ బ్రదర్ ప్రతిరోజు పెరుగుతున్నది, ప్రతిరోజు సీట్లు పెరుగుతున్నాయి. మీ ఛానళ్ళల్లో మీ సర్వేలల్లో అంచనాలు పెరుగుతున్నాయి. అవతల పార్టీ మీద బురద చల్లితే మన మీద ఉన్న బురద కనబడదేమో అనుకోకూడదు. भाई साहब रेवंत, आप टिकट बेच लिए तो सबको पता है ये बीजेपी है, ना मोदी खाता है ना किसी को खाने देता है.
సార్ ఈ బోధన్
మేము మాకు వచ్చిన సిట్టింగ్ ఎంపీలకు ఎందరు తీసేసిరండి, కత్తెర పెట్టిర్రు. ఇంత పని తక్కువ అయితే కత్తెర పెట్టేసిర్రు. డమ్మీలు ఉంటారా అండి? మా పార్టీలు ఉండొచ్చా? అసలు అవకాశం ఉందా?
సార్ ఈ బోధన్ మెట్పల్లి షుగర్ ఫ్యాక్టరీ.
షుగర్ ఫ్యాక్టరీలు 66 తెరిచినాము. మీడియాకి ఇస్తనే పోండి రాము, మళ్ళా 66 ఫ్యాక్టరీలది లిస్టు మళ్ళా పంపించే మీడియాకి. ఇప్పుడు ఇస్తనే పోండి, ఇస్తనే పోండి. 66 ఫ్యాక్టరీలు నిజాం షుగర్ ఫ్యాక్టరీ లాంటి 66 ఫ్యాక్టరీలు తెరిచినాము. ఈ షుగర్ ఫ్యాక్టరీ కూడా నెల రోజుల లోపల నడిపించడానికి మేనేజ్మెంట్ని తీసుకొస్తాము. మీరు ఏం వాల్యుయేషన్ చేసి అమ్ముతారా డిసైడ్ చేసి పెట్టుకోరు. అంత లోపల మీ కాంగ్రెస్ పార్టీ వాల్యుయేషన్ చేస్తే ఒప్పుకోరు. ఇంటర్నేషనల్ ఏజెన్సీ తోటి చేపియండి, ఒక పెద్ద ఇంటర్నేషనల్ ఫర్మ్ తోటి వాల్యుయేషన్ చేపియండి. జెన్యున్గా మేనేజ్మెంట్ వచ్చి టేక్ ఓవర్ చేసి పనులు మొదలుపెట్టించే బాధ్యత మాది.